నానాడుమా
అంటే ఇక్కడ ఇంత పెద్ద మనిషిని నేను కనపడ్డాను కానీ అమ్మ అనలేదు, కానీ నాన్న అన్నావు. నేను పచ్చే నీతో. నేనేదో పోన్లే పిల్ల బడికి వెళ్ళొచ్చి అలసిపోయింది పిల్ల, చదివి చదివి పిల్లకి ఏదన్నా వండి పెడదామని చెప్పి అనుకున్నా. ఇప్పుడు నీతో నేను నిజంగా పచ్చే పచ్చే.
మా ఒకసారి ఆపు.
నీ నాటకాలు నాకు తెలుసు, నువ్వెళ్ళు. నేను పచ్చే కొట్టి నీతేక పచ్చే
ఖర్చు కాదు.
పచ్చి. ఇప్పుడు నీ నాటకాలు నాకు తెలుసు. లేగవాలి నువ్వు,
నేను లేకుండా
నువ్వు లేవాలి. ఇప్పుడు మా అమ్మాయి వస్తుందిలే, మా అమ్మాయి వస్తుంది. ఇప్పుడు మా అమ్మాయి రాగా నా దగ్గరకు వచ్చింది.
మ్యాగీ వచ్చిందమ్మా.
సితార వచ్చిందమ్మా, నాన్న కూతురు వచ్చింది.
కనపడ్డావు నాకు. అమ్మ పప్పులు ఆడుతుంది ఇప్పుడు. అవునమ్మా.
నేను అమ్మ కూతురికి మాత్రమే పప్పులు వండుతున్నా. వచ్చేసింది మా అమ్మాయి. చూసావా, మా అమ్మాయి నా దగ్గరకు వచ్చేసింది. మా అమ్మాయి నా దగ్గరకు వచ్చేసింది. వెళ్ళిపో మంచిగా పో నాన్న పైకిలే.
ఏమన్నుతున్నామా?
ఇంట్లో కూరగాయలు నిన్న తెచ్చుకున్నాం కాబట్టి బంగాళదుంపలు ఉన్నాయి. బంగాళదుంపల్లో కోడిగుడ్లు వేసి మీకు ఏం చేయమంటా, ఎగ్ బోండా చేయనా లేకపోతే బంగాళదుంప కోడిగుడ్డుతో ఏదైనా స్నాక్స్ చేయనా? ఆప్షన్ నీదే.
ఎగ్ బోండా అంటే
కోడిగుడ్డు వేసి బోండా అమ్మా. ఇప్పుడు మనకు బజ్జీ ఎట్టా సేమ్ అలానే కోడిగుడ్డుతో బోండా. ఏది అవకాశం వచ్చినప్పుడు దాన్ని బాగా వినియోగించుకోవాలి. చెప్పండి చెప్పండి.
స్నాక్స్ లాగా వండుతాను.
ఏది కోడిగుడ్డు బంగాళదుంప రెండు కలిపి ఒకటే, లేదంటే కోడిగుడ్డుతో ఒకటే.
కోడిగుడ్డుతో.
కోడిగుడ్డుతోనా? బంగాళదుంప వద్దా? సరే అయితే శనగపిండి తెచ్చుకోండి పోండి కొట్టుకాడికి వెళ్ళి ఇస్తారా?
డబ్బులు
అనిసి సితారా చింతలే చిన్నడా కొట్టుకాడికి చింతల్లే
ఫ్రిడ్జ్ వెనకాల ఉంది ఆ పిల్ల.
కొట్టుకాడికి వెళ్తూ రమ్మంటే రావేంది?
నేను తీసుకెళ్ళను, నేను అవుతా.
సరే కానీ నేను చెప్పింది చేస్తేనే గబగబా పొద్దుకుపోతుంది మళ్ళీ.
బడి బడి గొడ్ల కాడికి మాత్రం నేను అన్నాను,
మన మన బట్టలు నేను మడత వేసి ఆల్రెడీ లోపల మంచం మీద ఉన్నాయి.
అంటు కాడికి కూడా నేను అన్నాను.
అంట్లు కూడా తోమేసా ఆల్రెడీ. అంట్లు ఆడుండే.
రెండింటిని కడక అసలు నేను వెళ్ళను.
చేతులు మొహం కడుక్కుని ఆడ మజ్జిగ ఉండే మజ్జిగ చెరో గ్లాస్ తాగి బయటికి రండి, డబ్బులత్తా కొట్టుకాడికి వెళ్తారు. సరేనా? స్పీడ్గా.
మా గట్టి
మా మ్యాగీ ఎంత సాల్ట్ వేసుకుందో తెలుసు అసలు?
వేసుకోరా.
ఎక్కువ వేసుకోకూడదమ్మా ఉప్పు.
వేసుకుంది.
సర్లే తాగేసాను.
ఉప్పు సాటమ్మా.
సరే ఏదో ఒకటి తాగు. అమ్మో అసలుకే కానీయాలే, పొద్దుకుపోతుంది మళ్ళీ.
నిజం ఏందని ఎప్పుడు
అదే
తాగాలి, అది మేగడమ్మ అది. నా నాటకాలు లోపల పెట్టేసి పో లోపల.
అయిపోయి
వెరీ గుడ్. చింతలే రావాలి. ఇట్టట తిప్పుకో గ్లాసు.
రౌండ్గా
అట్ట తిప్పుకో మెల్లిగా.
నా తాకల తిప్పు.
ఎక్కుతావా తొక్కలు?
పో తాగేసే పో తాగేసే.
తొక్కలు ఎక్కుతావా? అయిపోయింది.
అదే
నాటకాలు చూడు అసలు వద్దా అంట. అబ్బా అబ్బో పో శుభ్రంగా మూత కడుక్కోండి.
చూడు
Very good.
ఇంకా కావాలి.
తాగుపో అయితే
వద్దని
తాగుతా.
తాగమ్మా మజ్జిగ మంచిగా తాగు. పో.
ఒకసారి నేను బాటిలో పోసుకున్నాను, అది మొత్తం కంప్లీట్ చేసుకో. చక్కగా తాగల
అవును నువ్వు వెరీ గుడ్, నువ్వు వెరీ బ్యాడ్. మజ్జిగ తాగలేదుగా. పో నువ్వు వెళ్ళి పోసుకొచ్చుకోపో.
తీసుకో
శనగపిండి కోడిగుడ్లు
అంతే.
సితార ఎక్కువ వెళ్ళు.
ఇప్పుడైనా ఇక్కడ రోడ్డు మీద ఎక్కుతాం. ఎక్కడైతే
గుర్తున్నాయిగా నేను చెప్పినవి.
కోడిగుడ్లను శనగపిండి
జాగ్రత్త పక్కంట వెళ్ళండి
భయం వస్తుంది.
మెల్లిగా.
అమ్మ ఇప్పుడు చూడు రోడ్డు మీద ఆగుతాను.
పక్కంట వెళ్ళండి అమ్మా.
బాయ్ మా.
బాయ్. వీళ్ళు సగం దూరం వెళ్ళి తిరిగి వస్తున్నారండి. మంచిది. ఇప్పుడు అది చేయనేయడం మరి ఎట్టా నీకు వచ్చా?
నాన్న వచ్చిన తర్వాత పెట్టి కొడతాడు చేయని మీద, అప్పుడే వచ్చింది
అబ్బో చేతులు శుభ్రం కొడుకో పక్కన పెట్టేసి అయితే.
సైకిల్. ఇట్టాగే నెట్టుకుంటూ వెళ్తాం.
వద్దు వద్దు వద్దు.
నెట్టుకుంటా.
వెళ్ళండి అయితే మీ ఇష్టం. ఇక శుభ్రం కడుక్కో చేతులు.
చేతులు కడుక్కుంటా.
పక్కన వెళ్ళండి ఇక మెల్లిగా నెల్లు.
తెచ్చారా?
శనగపిండి లేదు.
శనగపిండి
అయితే మీకు బంగాళదుంప కోడిగుడ్డులతోనే స్నాక్.
అమ్మ వేరే కొట్టుకొని వెళ్తాము.
ఇంకేడున్నాయమ్మా?
ఇక్కడ ఉంది.
ఇంకటి వద్దు, మళ్ళీ నాన్న ఊరుకోడు. రేపు నాన్న చేద్ద సాయంత్రం నాన్న చేత తెప్పించుకుందాం, రేపు వండుతుంది, సరేనా? పొయ్యి మీద అయితే బంగాళదుంపలు కోడిగుడ్లు పెట్టేశానండి. అవైతే ఉడకతున్నాయి. దుంప కొంచెం టైం పట్టింది కాబట్టి కొంచెం లేట్ అయ్యిద్ది అనమాట.
గుడ్లు ఉడికినాయా?
ఉడికినాయి. ఈలోపు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు కరివేపాకు ఫ్రిడ్జ్లో తీసుకురా నాన్న. ఇవైతే మొత్తం ముక్కలు ముక్కలుగా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఈ దుంపల్ని గుడ్డుల్ని ఏం చేస్తాననేది నేను మీకు ఈ ఉడికిన తర్వాత అయితే ప్రాసెస్ మొత్తం అయితే చూపిస్తానండి. ఈ లోపు అయితే ఇవి చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకుంటాను. పాపం పిల్లలైతే శనగపిండితో కోడిగుడ్డు బజ్జీ, అది కోడిగుడ్డు బోండా, ఎగ్ బోండా అంటారు, కోడిగుడ్డు బజ్జీ ఏదైనా అనొచ్చు. నేను ఈసారి ఖచ్చితంగా వండుతాను మంచిగా. నాన్న పెందలాడితే తెప్పిస్తా, మళ్ళీ తేలేదని బాధపడద్దు, సరేనా? ఎలా చేసుకుంటారో నాకు తెలియదు కదండి. సింపుల్గా చేసుకునే రెసిపీలు ఏమైనా ఉంటే కమ్మో నాకు కామెంట్ అయితే చేయండి. ఈజీగా పిల్లలకైతే నేను స్కూల్ నుంచి రాగానే ఏదన్నా చిన్న చిన్నగా అంటే బడ్జెట్ తక్కువలో ఉండే స్నాక్స్ అయితే పిల్లలకి చేసి పెట్టుకుంటాను. బంగాళదుంప కోడిగుడ్డు అంటే హెల్తీ ఫుడ్డే కాబట్టి మంచిదని అనుకుంటున్నాను. ఇందులో మళ్ళీ ఏమన్నా నెగిటివ్లు ఉంటాయి ఏమో తెలియదు కాబట్టి. ఇవ్వండి, ఇవైతే కోసేసుకున్నాను. ఈలోపు దుంపలు ఉడికిపోయి ఉంటాయి, లోపలికి వెళ్దాం పదండి.
దుంపలు కాదు, అవి కూడా ఉడుకుతాయి.
అవి కూడా ఇవన్నీ ఇప్పుడు తోలైతే మనం తీసేసుకోవాలి. తొక్క తీసి మాట్లాడదాం మిగతాయి.
నేను కోడిగుడ్లు వెళ్తే నువ్వు బంగాళదుంపది.
సరే ఇవ్వండి, అన్సి అడిగినట్టు నాకేం బంగాళదుంపలు, అన్సీకేం కోడిగుడ్లు. మా సిరి వచ్చిందని ఫోన్ పడేసేసి వెళ్ళిపోయింది. ఎంత బిజీగా ఉన్నా ఎంత పనిలో ఉన్నా కానండి, సిరి కానీ వ్యాన్ వస్తుందంటే మాత్రం అన్సి ముందుగా స్పీడ్కి వెళ్ళిపోయి బ్యాగ్ తీసేసుకుని చూడండి. సితార కూడా వెళ్ళింది. సితార చిన్నపిల్ల కాదండి, తెలియదని చెప్పానని మేము రోడ్డు మీదకి వెళ్ళొద్దని చెప్పానన్నాం. అంటే గబాలన బస్సులు బళ్ళు తిరుగుతున్నాయని, అందువల్ల సితార ఇటు సైడ్ ఆగిపోయింది. మాయ్ హలో, నువ్వు నాన్న కూతురు అందుకే అమ్మని పలకరీకుండా వెళ్ళిపోయావు చూసావా? అమ్మా కాదే వెళ్ళిపోయావుగా, నీకు కూడా లేవులే పప్పులో.
ఏంది?
మేము ఏయో పప్పులు అనుకుంటున్నాం, అమ్మ కూతురికే ఉంది పప్ప. లేదు. ఇవన్నీ దుంపలు అయితే నేను ఒలిచేసాను. క్యారెట్ తురుముకుంటామే అదేనో ఒక ప్లేట్ అమ్మ. కోడిగుడ్లు మూడు తెప్పించారండి, ఒక గుడ్డు అయితే పోయింది, అందువల్ల రెండు గుడ్లే వాడటం అయితే జరుగుతుంది.
కావుతలా
రెండు దుంపలు రెండు గుడ్లు.
నాకు అలవాటు అయిపోయిందమ్మా.
రెండు దుంపలు
రెండు గుడ్లు రెండు దుంపలు. రెండు గుడ్ల
ఆహా, రెండు దుంపలు రెండు గుడ్లు కాదు
కాలిందా?
అలవాటు అయిపోతుంది మామా.
వదిలేనా కాలుతుందమ్మా.
నేను వలుస్తా.
కోడిగుడ్లు కూడా వలిచేసామండి. ఇప్పుడు అసలు మెయిన్ ప్రాసెస్ అనమాట ఇదేనమాట. ఏం చేస్తున్నాను అనేది, ఈ ఉడకబెట్టిన దుంపల్లో కోడిగుడ్లు అయితే మొత్తాన్ని అయితే దీంతో అయితే నేను తురుముకుంటున్నానండి.
కింద పడతాయి ముక్కలు.
పడుతున్నాయా? వంటలు నేర్చుకోండి చూసి, మమ్మ ఎట్టా వండుతుందా అని చెప్పనని చూసి నేర్చుకోండి. రేపు మేము ముసలాళ్ళం అయిపోయిన తర్వాత మీ నాన్న నేను ఇంటికాడ ఉంటాం కదా, మరి మేమేం పని చేయలేం కదా, అప్పుడు మీరేం వండి పెట్టరా మాకు?
చిరాకు వచ్చి వంటలు
నీకు రావా?
నాకు నేర్పిలేదు కదా.
నేర్చుకోవాలి చూసి.
నువ్వు బాగా నప్పుడు అక్క చేత అక్కయ్య కూర వండిందిగా. ఒకసారి ఉల్లిపాయ టమాటా వండింది అక్కయ్య, నువ్వు నేర్పిలే అప్పుడు అక్కయ్యకి.
అవును. ఇదిగోండి కోడిగుడ్లు అయితే తురిమేసాను. ఇప్పుడు బంగాళదుంప కూడా అనమాట.
దాని మీద తిరిగేస్తున్నామమ్మా.
దాని మీద
అప్పుడు అది ఇది కలిసిపోయింది కమా.
నూడిల్స్ లాగా పడుతుంది.
నూడిల్స్ ఏమో.
నూడిల్స్ ఏమన్నా బాగుంటుంది.
నాకు ఇష్టం నువ్వు చే మా నువ్వు చేసే అన్నీ ఇష్టం.
మా నేను చేసేవన్నీ మీకోసమే, మీరు బాగా తినండి సరేనా? ఇదిగోండి ఇందాక నేను కోసుకుని పెట్టుకున్నాను కదా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, అదేవిధంగా కారం, ఉప్పు,
సాల్ట్.
అదే సాల్ట్, ఈ మొత్తం అయితే కలిపేసేస్తున్నానండి.
నాకు అర్థమైంది ఎట్లా చేస్తున్నారు. ఇంకా ఉండల్లాగా చేసుకొని నూనె వేపేస్తామే.
నేను చేస్తాను.
ఓ అర్థమైపోయిందమ్మ మీకు, అంతేగా.
అమ్మ ప్లాన్ అర్థమైపోయింది. వండలు చేస్తాను.
ఇదిగోండి ఇది మొత్తం అయితే ఇలా కలిపేసుకోవాలి.
తర్వాత వండలు చేసుకొని పొయ్యి మీద వేసేస్తే ఉడకతాయి. ఇంకా
ఇదిగోండి ఇదిగోండి ఉప్పు సరిపోయింది లేదో ముందుగానే చూసుకుంటాను.
అదే చేత్తోనే అట్లా అనొచ్చు కదమ్మా.
అలా అనకూడదు. సరిపోయింది ఉప్పు.
అయిపోయింది.
ఎంతసేపు ఆలోచించేవిందమ్మా?
అది మొత్తం మింగాలగా. డైరెక్ట్గా పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం పదండి అమ్మాయిలు.
నువ్వు
పొయ్యి మీద అయితే బాండి పెట్టి నూనె పోసేస్తున్నానండి. నూనె అయితే వేడెక్కుతుంది. ఈలోపు ఈ మిశ్రమం ఏదైతే ఉందో దీన్ని అయితే నేను ఉండలు చేసుకుంటున్నానండి. చిన్న చిన్న బాల్ లాగా చేసుకుని నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి. నూనె అయితే వేడెక్కినట్టుంది, మనం ట్రై చేద్దాం. మొత్తానికి మోసపోయానండి. ఇవి బాల్ వేసిన తర్వాత అది తిరిగేటప్పుడు టప్ అని చెప్పానని పేలుతుంది, భయం వేసింది. ఒకవేళ బాండీ తేడా ఏమన్నా బాండీ కూడా మార్చాను. అయినా సరే నా సకం తల్లిలో ఎట్టున్నా సరే వేసింది వేసిన తింపాడేసారు. ఇదిగోండి ఇవి మిగిలినవి అనమాట. తీసేసే మళ్ళీ నూనె వేస్ట్ అయిపోద్దని. ఇందులో నేను ఏం చేశానంటే మళ్ళీ బియ్యం గబగబ మిక్సీ వేసి, వాళ్ళ పిండి జోరవడం వల్ల రావట్లేదు ఏమన్నాని గబగబ మిక్సీ వేసి ఆ బియ్యం పిండి కూడా కలిపేసాను. అబ్బే అయినా రావట్లేదు. అందువల్ల ఇదంతా వేస్ట్ అయిపోతుంది. పిల్లలు అయిందా అయిందా అని అంటున్నారు. ప్యాన్ ముసూరు మంటుంది ఒక పక్కన అయితే. అయితేనేమి చక్కగా పిల్లలకి మంచిగా వండి పెట్టుకోవాలని ఎంతో ఆశపడ్డాను. ఇది నన్ను నిరాశపరిచేసింది అనమాట. నువ్వు నన్ను మోసం చేస్తావేమో, నేను నిన్ను మోసం చేయనుగా నేను కాబట్టి కమ్మగా వండుకుని మా పిల్లలకైతే పెట్టేసేస్తాను అనమాట. దీన్ని మాత్రం ఈరోజు వదిలిపెట్టేది లేదండి. ఏదేమైనా సరే దీన్ని వండాలి, మా పిల్లలు తినాలన్నమాట. నేను దానికోసం ఏమైనా చేస్తాను. ఇప్పుడు మాత్రం నీకు ఉంది బడితి పూజ వాళ్ళు మాత్రం. అందుకని వేరే రూపంలో అయితే ట్రై చేద్దామని చెప్పానని అనుకుంటున్నానండి. అది కూడా వచ్చిందో రాదో నేను మీకు చెబుతాను ఉండండి. ట్రై చేసిన తర్వాత మొత్తం పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తాను. నేను ఏదో పెద్ద పని చేద్దామని చెప్పానని అనుకున్నాను. కాకపోతే అవి నాకు కొట్టు దగ్గర కూడా అవి కూడా లేవంట. అందువల్ల అయితే ప్రయోగం అయితే చేసేసేస్తున్నానండి. ఇది తిరగేస్తుంటే అయినా సరే రావట్లేదు. అందువల్ల నేనేం చేశానంటే ఈ ప్లేట్ ఉంది కదా, ఈ ప్లేటు ఇలా బోర్లు ఇచ్చి ఇలా తిప్పేసాను. నీకే ఇంత తెలివి ఉంటే ఎప్పుడు ఏదో వంట చేసేదాన్ని.
ఉడికిందా?
దాన్ని తిట్టే నన్ను కోపం వచ్చింది.
ఏది? అయ్యయ్యో, కోపం
ఇంకేం చేద్దాం, పిల్లలేమో ఎదురు చూస్తున్నారు, ఇక దాంతో ఏదో ఒకటి చేద్దామని చెప్పానని. కానీ ఎంత మోసపోతాను అనుకోలేదు నేను.
అయితేలేమ్మా, కడుపులోకి వెళ్ళా మొక్కలేక వెళ్ళేది.
Thanks అండి. ఇవిగోండి మొత్తానికి అయితే సాధించాను. అంటే ఇంత రిస్క్ ఎందుకు తీసుకున్నానంటే పిల్లలకి ఏదన్నా కొత్తగా తయారు చేసి పెడదామని చెప్పానని ఇంత రిస్క్ అయితే తీసుకున్నానండి. అయితే ఫెయిల్ అయ్యాను, నాకు చాలా బాధ వేసింది. అరే పిల్లలకు మంచిగా వండి పెట్టుకుందాం అనేసరికి ఇలా రాలేదు, అంటే వేరేగా వండి పెడదామని చెప్పి అనుకున్నాను.
కానీ ఇప్పుడు బాగుందమ్మా.
కాకపోతే ఏది ఏమైనా అదే రెసిపీ, కాకపోతే ఇది అట్లాగా అయితే అయిందనమాట.
ఎస్.
ఇదిగోండి, ఏదైతేనే దీన్ని అయితే మాత్రం వదల వదల బొమ్మాలి వదల అన్నట్టు దీన్ని మాత్రం వదలలేదనమాట. పిల్లల కోసమే చేసేసాను. నాలుగు వచ్చినాయండి. ఈ నాలుగిటికి పాపం ముగ్గురు బలి అవుతాయట. మా నీళ్ళు కూడా ఉండాలి కదా, అందువల్ల మా నీళ్ళకి కూడా ఒకటి అనమాట. అదండి సంగతి. మొత్తం అయితే నాలుగు వచ్చినాయి కదండి. నాలుగు వీళ్ళ ముగ్గురు మూడు తినంగా ఒకటి మిగిలింది. అది నేను కొంచెం టేస్ట్ చేసి మా ఆయన కూడా అట్టు పెడతాను. నేను చేసిన కళాఖండాన్ని ఆయన కూడా తిని భరించాలి కాబట్టి. పాపం పిల్లలు మాత్రం అండి, నేను అవి చేసినప్పుడు ఎలా ఉన్నా సరే తినేసారు. నాకు అది చాలా కొంచెం అంటే అది ఎమోషనల్ లాంటిది అనమాట. కొంచెం చాలా బాధ వేసింది. తిన్నారు అసలు అది ఎలా ఉందన్నా సరే అమ్మ బాగుంది ఇదిగో ఇలా అది అంటారు కదా, తల్లి ఏం చేసినా ఎలా చేసినా సరే నచ్చిద్ది అనడానికి ఎప్పుడు అంటారు. నాకు అంత అంటే మామూలుగా అమ్మ చేస్తే నచ్చిద్ది, బాగా పని బాగుంది అని అంటారు. కాకపోతే ఇది రాకపోయినా సరే అసలు వీళ్ళు అమ్మ అయిందా, ఇంకా వచ్చినాయా, ఇంకా వేసావా అని చెప్పానని అయితే అన్నారు. నాకు మాత్రం చాలా అంటే చాలా ఎమోషనల్లో హ్యాపీ అనమాట. అదండి సంగతి. తినండి అమ్మ, తినండి తినండి. నిజం చెప్పండి,
నిజంగా.
నిజంగా.
నిజంగానే నచ్చిందంటండి వాళ్ళకి. తినండి.
కానీ కొత్తిమీర కదా వస్తుంది.
పచ్చిమిరపకాయ ఉంటే పక్కన పెట్టుకో, సరేనా? నేను ఏమన్నా రెసిపీలు తయారు చేయనా వద్దా? ఇంకా చేయనా? అంటే వచ్చినా రాపోయినా ఒకటి రెండు సార్లు పోతాయి, మూడోసారి పర్ఫెక్ట్గా వచ్చింది, సరేనా?
కరెక్ట్. ఎప్పుడన్నా ట్రై చేసి అనుకోవచ్చు.
అయితే మీరు చేయమంటే చేస్తాను నేను, సరేనా?
మంద పిల్లమ్మా, మంద పిల్లలు మనకు తెలియదు కదా.
ఇప్పుడు బాగుంది కదా ఎలా అయినా సరే నేను చేస్తా, మీకోసమే కదమ్మా చేసేది. నచ్చిందిగా, నిజంగా నచ్చిందిగా, ట్రై చేయొచ్చుగా నేనైతే.
చాలా నాకు చాలా వచ్చింది.
సరే తినండి. అదండి సంగతి.
ఇందాక రౌండ్ చేసావు కదా, అవి కూడా నచ్చింది.
ఆటల కంటే ఇది ఎక్కువ నచ్చింది.
ఇంక ఇదే ఎక్కువ నచ్చిందా? అబ్బో, అయితే అది వేస్ట్ అయితే, ఇదే బెస్ట్ అయితే.
నాకు ఇది రెండు బాగున్నాయి.
అయినా అందులో దీంట్లో తేడా లేదు.
సిరి మాట్లాడు.
అది రౌండ్గా ఉండేది, ఇది కొంచెం అట్లా ఉంటుంది.
అట్టు అట్టు షేపు. సిరి నచ్చలేదంటండి.
నచ్చింది.
మరి నువ్వు మాట్లాడతలేదుగా, వాళ్ళిద్దరు మాట్లాడి నువ్వు మాట్లాడిపోతే ఏం సిరి మాట్లాడదాని అంటారు.
కానీ
సైలెంట్ సిరి సైలెంట్, ఎక్కువగా మాట్లాడదు.
అంగా సీతారాం.
అది సంగతే. అదండి సంగతే. మా పిల్లలకైతే నచ్చింది, నాకు హ్యాపీ. రాపోయినా సరే మా పిల్లలకైతే చేసి పెట్టాను కదా, వాళ్ళకైతే నచ్చినందుకు ఇంకా ఇంకా హ్యాపీ అనమాట. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియోలు అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ చిన్నడా, బాయ్.
బాయ్.